శ్రీమన్మహాభారతము నూట యాభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ఇరవై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడికి పాపబుద్ధి పుట్టింది. అయితే కుంతీకుమారుడైనటువంటి భీమసేనుడు బలవంతులందరిలోకెల్లా శ్రేష్ఠుడైనటువంటి వాడు. ఆ భీమసేనుడిని మోసగించి బంధించాలి అని అనుకున్నాడు దుర్యోధనుడు. ఈ మొత్తం అందరిలోకెల్లా భీముడు ఒక్కడే బలవంతుడు, పరాక్రమవంతుడు. మనమంతా కలిసి ఉన్నా సరే అన్నింటిలో భీముడే నెగ్గుతూ ఉన్నాడు, మనతో పోటీకి వస్తూ ఉన్నాడు. అయితే ఈ భీముడిని ఒకసారి ఎప్పుడైనా సరే పడుకున్న సమయములో పట్టుకొని గంగానదిలో పడవేయాలి. ఆ తర్వాత ఇక అర్జునుడు, యుధిష్ఠిరుడు వీళ్ళందరినీ కూడా బంధించి నేను భూమిని పరిపాలించుకోవచ్చు. ఈ రకంగా దుర్యోధనుడు నిశ్చయం చేసుకున్నాడు. చేసుకొని భీముడికి ఇక కీడు చేసే అవకాశం కోసమని అనుక్షణం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత దుర్యోధనుడు ఒకనాడు పెద్ద పెద్ద గుడారాలు వేయించాడు ఒక నది పక్కన. అక్కడ అన్నింటితో కలిసినటువంటి ఏర్పాట్లు, గదులను ఏర్పాటు చేయించాడు, అన్ని వస్తువులను ఏర్పాటు చేయించాడు ఆ గంగా తీరములో. అక్కడ ప్రమాణకోటి అనేటటువంటి ఒక తీర్థం గంగా తీరములో. ఆ ప్రదేశంలో ఈ ఏర్పాట్లన్నీ చేయించి ఉదక క్రీడనం అని దానికి పేరు పెట్టాడు. ఇక వంటవారిని భక్ష్య భోజ పేయ చోష్య లేఖ్య రూపములో ఉండేటటువంటి సకల పదార్థాలను అక్కడ ఏర్పాటు చేయించాడు. పూర్తయిన తర్వాత ఏర్పాట్లన్నీ పూర్తయ్యాక ఇక దుర్యోధనుడు అందరికీ తెలియచేశాడు, ఇక్కడ మనమంతా కలిసి జలక్రీడనం ఆడుదాం, ఉదక క్రీడనం చేద్దాం అని పాండవులతో చెప్పాడు దుర్యోధనుడు. మనమంతా సోదరులమంతా ఈ గంగా తీరములో ఇక్కడ జలక్రీడ చేద్దాం.
అని దుర్యోధనుడు చెప్పగానే యుధిష్ఠిరుడు సరే అన్నాడు. పాండవులతో కలిసి అందరూ అక్కడికి బయలుదేరారు. అక్కడ ఇక సోదరులందరూ కలిసి ఉద్యానవన శోభను, అక్కడ ఉండేటటువంటి వనాలను చూస్తూ అందులోనికి ప్రవేశించారు. ఇక అక్కడ కావలసినటువంటి భక్ష్యాలన్నింటినీ కూడా తింటూ ఉన్నారు. అప్పుడు తతో దుర్యోధన పాపః తద్భక్ష్యే కాలకూటకం విషం ప్రక్షేపయామాస భీమసేన జిఘాంసయా. అప్పుడు దుర్యోధనుడు ఏం చేశాడంటే భీమసేనుడిని చంపటం కోసం భీముడికి ఇస్తూ ఉండేటటువంటి భక్ష్యాలలో కాలకూట విషాన్ని కల్పించాడు. ఇక తర్వాత దుర్యోధనుడు తానే లేచి ఒక మంచి సోదరునిలాగా, మిత్రునిలాగా భీమసేనుడికి చాలా భక్ష్యాలను అందించటం మొదలుపెట్టాడు. ఆ సమయంలో దుర్యోధనుడి మనస్సేమో కత్తిలాగా ఉంది, ఇక మాటలేమో అమృతంలాగా మాట్లాడుతూ భీముడికి కావలసిన వాటి కంటే ఎక్కువ ఎక్కువగా భక్ష్యాలను అందించటం మొదలుపెట్టాడు. పాపం భీముడికేమో ఆ భక్ష్యాలలో విషం ఉన్నటువంటి విషయమే తెలియదు, తినేస్తూనే ఉన్నాడు. దుర్యోధనుడు ఇచ్చినవన్నీ తింటూనే ఉన్నాడు. ఆ దుర్యోధనుడేమో లోపల నవ్వుకుంటూ తన పని పూర్తయింది అనే భావనతో ఉన్నాడు. ఆ తర్వాత ఇక పాండవులు, ఆ కౌరవులు అందరూ జలక్రీడలు ఆరంభించారు. ఆటలు ముగిసిన తర్వాత సాయంకాలం అలసిపోయి ఇక కౌరవ పాండవులందరూ కూడా ఆ విహారాన్ని చాలించి మంచి బట్టలు కట్టుకొని చక్కగా అలంకరించుకొని ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నారు. ఆ సమయంలో ఇక భీముడు మాత్రం బాగా అలసిపోయి ఉన్నాడు. ఒకచోట నిద్ర కూడా పోయాడు. ఎందుకంటే అప్పటికే భీముడి శరీరమంతా కూడా విషం ప్రాకిపోయింది. చల్లగాలి వస్తోంది కనుక ఇక ఏమాత్రమూ స్పృహ లేకుండా భీముడు పడుకొని ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.